ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 3.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక వెస్ట్ ఫేసింగ్ హౌస్ అది చూపించిపోతున్నాను. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక డబల్ బెడ్రూము, రెండింటికి రెండు attached bathrooms, hall, kitchen, dining area, outside common toilet ఇలా అన్నీ కూడా రావడం జరిగింది. అండ్ అంతేకాదు చాలా మంచి లొకేషన్లో కూడా ఉంది హౌస్ అనేది. లోపల పెయింటింగ్స్ ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంటాయి. సో డీటెయిల్స్ ఇంకా చెప్తాను వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా చెప్తాను. లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు ఎలివేషన్ పెయింటింగ్ కలర్ అనేది. అండ్ కార్ ఏదైనా ఉంటే కనుక లోపల పార్కింగ్ చేసుకోవచ్చు, అండ్ బయట కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. రోడ్డు కూడా పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు ఏం కాదు, మనం కావాలంటే బయటైనా పార్కింగ్ చేసుకోవచ్చు. 3.5 సెంట్లు అంటే ఇది వచ్చేసరికి 167 గజాలు అయితే రావడం జరుగుతుంది. కొలతలు కూడా మనకి దీని కొలతలు అనేవి 25 x 60 కొలతలతో అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. అండ్ బయట కూర్చోవడానికి కొంచెం అరుగు మాదిరిగా కూడా చేయించారు వీళ్ళు. సో జస్ట్ అలా ఈవినింగ్ కూర్చుంటే బాగుంటుంది అట్లా సాయంత్రం అట్లా. అండ్ ప్లేస్ కూడా బాగానే వదిలేరు. 2 feet 8 inches మనకి నార్త్ సైడ్ అయితే వదిలేరు ప్లేస్ అనేది. And main door complete teak door అయితే ఇచ్చారు ఇక్కడ. సో స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే పెద్ద హాల్ అయితే ఉంటుంది. ఇది కొంచెం హాల్ అయితే పొడవుగా ఉంది ఫ్రెండ్స్. ఇది 9 x 27 సైజులో అయితే ఉంది. హాల్ అయితే మాత్రం కొంచెం పొడవుగానే వచ్చింది. అన్నీ కూడా ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్ మనకి బెడ్రూమ్స్ కానీ హాల్స్ కానీ మొత్తం అన్ని పెయింటింగ్ మొత్తం అన్నీ కూడా ఇలా లైట్ లైట్ కలర్స్తోనే తీసుకున్నారు వీళ్ళు. ప్లెజెంట్గా ఉంది చూడడానికి కూడా. సో చిన్న పార్టేషన్ ఇచ్చారు, టాప్లో ఐడల్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అక్కడ. సో ఇలా వచ్చాం మనం. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. కాకపోతే మనకి నార్త్ సైడ్ ఈస్ట్ సైడ్ కూడా గుమ్మాలు అయితే ఉంటాయి. ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము. సెంటర్లో వాల్పేపర్ పెట్టుకుంటే బాగుంటుంది. గుమ్మాలన్నీ కూడా మనకి నార్మల్ వుడ్తోనే వచ్చాయి. ఇక్కడ గ్రానైట్ గుమ్మాలు చూస్తుంటాం కదా, ఇక్కడ వుడ్డే ఇచ్చారు వీళ్ళు. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోసే. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మనం చూస్తుంది 10 1 x 13.5 సైజులో అయితే ఉంటుంది. రూమ్ కొంచెం పెద్దగానే ఉంది ఇది. ఒకసారి వార్డ్రోబ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫినిషింగ్ అంతా కూడా మనకి వుడ్ ఫినిష్ లామినేట్ ఉంటుంది చూసారు కదా, ఆ లామినేట్ అయితే యూజ్ చేశారు. ఇది క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. హ్యాండిల్స్ అయితే బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి ఇవి. అండ్ ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. ఇంకా కమోడ్స్ తర్వాత ట్యాప్స్ అయితే పెట్టలేదు. అది దేనికి పెట్టలేదు అన్న దానికి కూడా రీజన్ అయితే ఉంది. అంటే తీసుకున్న తర్వాత కస్టమర్కి పలానా కంపెనీ కావాలి, పలానావి కావాలని చెప్పేసి అయితే కొంతమంది అయితే అడుగుతున్నారు. అందువల్ల అయితే కనుక మనకి ఇవి కొన్ని కొన్ని చోట్ల ఫిట్ చేయట్లేదు ఇట్లాంటివన్నీ. సో కస్టమర్కి ఏదైనా పలానా కంపెనీ అంటే సిరా కానీ, జాగ్వార్ కానీ, ప్యారివేర్ కానీ ఇలా కంపెనీస్ ఉంటాయి కదా, ఆ కంపెనీది ఏదైనా కావాలి కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అన్నట్లయితే అవే ఫిట్ చేస్తారు. సో అది బాత్రూమ్, అది సైజ్ చెప్పలేదు మీకు. దాని సైజ్ వచ్చేసరికి 4 x 6 సైజులు అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి. మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, రెండు ఇంచుమించు ఒకే సైజులో వచ్చినట్లుగానే వచ్చాయి ఇవి. ఇందులో light green and white colour combination అయితే ట్రై చేశారు, బాగుంది. సో ఈ రూమ్ సైజ్ వచ్చేసరికి 10 1 x 12.5 సైజులు అయితే ఉంటుంది. సో అక్కడ చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేశారు. సో ఇది కూడా మనం సేమ్ బ్యాక్ సైడ్ చూసాం కదా, ఆ అటాచ్డ్ బాత్రూమ్ అనేది అట్లానే ఉంటుంది. ఒకసారి లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వెస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉన్నాయి, మంచిగా డెవలప్ అయిపోయిన ఏరియా ఇదంతా కూడా. చాలా హౌసెస్ కూడా ఉంటాయి, ఏరియా కూడా చాలా డీసెంట్గా అయితే ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనకి ఈ SRMT function hall, sorry మన మాల్ కానీ ఇవన్నీ కూడా దగ్గరగానే ఉంటాయి, పెద్ద దూరం కూడా ఏం కాదు. మహా అయితే ఒక 5-10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక లోవర్స్ అయితే యూజ్ చేశారు. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో లోవర్స్ కూడా వచ్చాయి ఇక్కడ. అండ్ దీనికి బ్యాక్ సైడే పూజా రూమ్ కూడా వస్తుంది ఒకటి. ఇదిగోండి, ఇది పూజా రూమ్. ఇది మరీ ఒక నలుగురు ఐదుగురు కూర్చునేంత ప్లేస్ అయితే ఏం లేదు, కానీ సింపుల్గా ఒక ఇద్దరు ముగ్గురు అయితే కూర్చోవచ్చు. 4.5 x 4.5 సైజులు అయితే ఉంటుంది. అండ్ దీని బ్యాక్ సైడ్ డైనింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదిగోండి, ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. ఈస్ట్ సైడ్ ఒక గుమ్మం, నార్త్ సైడ్ ఇదిగోండి ఇంకో గుమ్మం. ఇక్కడ క్రాకరీ యూనిట్ అయితే ఇచ్చేసారు. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి సింపుల్గా తీసుకున్నారు. పెయింట్స్ అన్నీ కూడా లైట్ కలర్స్ యూజ్ చేశారు ఇక్కడ. అండ్ డైనింగ్ ఏరియా కిచెన్ రెండు ఇంచుమించు ఒకే సైజులో అయితే ఉన్నాయి. 9 x 9 సైజులో వచ్చేసరికి డైనింగ్ ఉంటుంది, 9 x 10 సైజులో కిచెన్ అయితే ఉంటుంది. Light grey and white colour కాంబినేషన్లో ట్రై చేశారు. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు కిచెన్లోని. అండ్ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే ఇక్కడ ముందుగానే వదిలేశారు వీళ్ళు రైట్ సైడ్ ఇక్కడ. అండ్ కింద ఒకసారి బాస్కెట్స్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. కంప్లీట్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగే. క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. మెయిన్ చెప్పాలంటే కనుక లేడీస్ ఏదైనా చిన్న చిన్న మరకలు పడినప్పుడు ఏంటంటే ఈజీగా క్లీన్ చేసుకుంటారు. అన్నీ ఎస్ఎస్ బాస్కెట్సే.
సో చూసుకున్నారు కదా, ఒకసారి బ్యాక్ సైడ్ స్టోరేజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇచ్చారు, ఇదిగోండి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూసుకోండి. దీని ప్రైస్ వీళ్ళు మొత్తం ఇలా 167 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ ప్రైస్ వచ్చేసరికి 82 లక్షలు చెప్తున్నారు, 82 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, ఓనర్స్ చెప్పిన ప్రైజే, కాకపోతే ఇది ఫిక్స్డ్ ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ఏరియాలో కొంచెం ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది, బాగా కొంచెం మంచి ఏరియా ఇది, ల్యాండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఒకరోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. ఇది 7-9 వెడల్పు ఉంటుంది ఈస్ట్ సైడ్ ప్లేస్ అనేది, పక్కా వాస్తు అయితే ఉంటుంది హౌస్ అనేది. ఇండియన్ స్టైల్ ఇచ్చారు ఇక్కడ కమోడ్ అనేది. అండ్ దీని బ్యాక్ సైడ్ మనకి ఆ పక్కన సౌత్ సైడ్ కూడా 1.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్దాం, పైన కూడా ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను మీకు. అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో అనేది చాలా టైం పడుతుంది మంచి మంచి హౌసెస్ అనేవి మేము ముందుకు తీసుకురావడం కోసం. సో తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అని మన ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తాము. పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది 9x16 size ఇది. పార్కింగ్ ఏరియా అనేది మీకు సైజ్ చెప్పలేదు, 9x16 size ఇది. ఇన్నోవా కూడా సరిపోతుంది. పదండి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు మనం. స్టెప్స్కి వచ్చేసరికి ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ మీకు ఏదైనా హౌస్ సేల్ చేయాలి అనుకున్నా, లేదు అనుకున్నట్లయితే ఏదైనా ఇంటీరియర్ వర్క్ చేయాలనుకున్నా, కన్స్ట్రక్షన్ పరంగా కానీ ఏ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ అయితే చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా కన్స్ట్రక్షన్లో చూసుకున్నట్లయితే కనుక ఒక 15 కాలమ్స్ అయితే వచ్చాయి. వాటర్ ట్యాంక్ కూడా ఇంకా పెట్టలేదు, అది ఒక వర్క్ పెండింగ్లో అయితే ఉంది, అది కూడా పెట్టేస్తారు. సో ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.